మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సెప్టెంబర్ మాసం మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ప్రజెంట్ వేళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
ముందుగా ఈ యొక్క మాసంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. వారు కొలిసేటువంటి దేవాతి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మన ప్రేక్షక దేవుళ్ళకి అందరూ కూడా దీవెనలు ఇస్తూ ఆరు ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. అయితే ముఖ్యంగా మన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మనల్ని ఆరాధించడం, అలానే మనల్ని మన వీడియోస్ కావచ్చు, మనం చెప్పే పరిహారాలు కావచ్చు, దీంట్లో చాలామంది చేసుకొని పరిహారం పొందిన వాళ్ళల్లో ఒకళ్ళుగా ఉన్నారు ఈ యొక్క మకర రాశి వారు కూడా. ఎందుకంటే మన వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా వెళ్తున్నాయి. ఎందుకంటే మన పరిహారాలు బాగుంటున్నాయి. మనం చెప్పేది పరిహారాలు బాగుండడం కాదు, ఆచరించి నమ్మి ఆచరించి చేసి వాటి ప్రతిఫలం పొందిన వారే కదా మన వీడియోస్ బాగున్నాయని చూస్తారు. అలానే అందరూ కూడా బాగుండాలని అయితే నేను కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే ఎవరికైనా ఎలాంటి సమస్య వచ్చినా కూడా నేను ముందైతే ఉంటానని నేను చెప్తా ఉన్నాను. అది ఏంటి, గ్రహరీత్యా కావచ్చు, రాసుల రీత్యా కావచ్చు, నాకు తెలిసినటువంటి పరిహారాలు అయితే ఖచ్చితంగా వారికి ఎలాంటి చెడు జరిగినప్పటికీ కూడా మనం వారికి చేయడానికైతే సిద్ధంగా ఉన్నాం. ఇకపోతే మకర రాశి వారు స్వతహాగా వీరు జన్మించినప్పుడు వీరి యొక్క నక్షత్రాన్ని బట్టి వీరి యొక్క గోచారం, మనం జన్మించగానే ఏర్పడేది గోచారం, ఆ గోచార ప్రకారంగా కూడా వీరు స్వతహాగా అదృష్టవంతులని చెప్పొచ్చు. వీరి చేతికి మట్టి అంటదు, ప్రతి పని చేస్తారు. మకర రాశి వారు ఏంటంటే ముందుంటారు, లీడర్గా ముందుంటారు, కానీ పని అంతా చేసేది వెనకవారు అనమాట. అంటే ఒక బిల్డర్గా ఉండి పని చేపిస్తూ ఉంటారు, ఒక హెచ్ఆర్గా ఉండేసి జాబులు ఇస్తూ ఉంటారు. అన్ని జాబులు ఇస్తారు కానీ వీరు చేయరు, చేసినట్టు ఉంటారు. అంటే మేనేజ్మెంట్ కోటాలో వీరికి చాలా బాగుంటుంది. అలానే వీరికి హెడ్ మాస్టర్లుగాను, స్కూల్ కాలేజీల్లాను వీరు మంచి పేరు ప్రఖ్యాత పొందేటువంటి కలెక్టర్స్, లాయర్లు ఇలా ఉంటారు చూసారా. ఆ గ్రూప్ వన్ ఇలాంటి వాటిల్లో మకర రాశి వారు సెటిల్ అయి ఉంటారు. సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్స్లోను కష్టం ఉంటుంది, కానీ మొండిగా మూర్ఖంగా అసలు ఇంక ఇది ఏం లేదు నిద్రాహారం మానేసి సాధిస్తారు. అదే మకర రాశి అంటే. ఇంట్లో ఒకళ్ళ మకర రాశి వాళ్ళు ఉన్నా అద్భుతం, ఇంక వారికి కుటుంబాన్ని మొత్తాన్ని అలా లాక్కొచ్చేస్తారు గుర్రబండిలాగా. అంటే ఆకలి అవుతున్నా అలా వెళ్ళిపోతుండేది కదా, అదే విధంగా ఉంటుంది. కాబట్టి సో మకర రాశి వారి గురించి అయితే చాలా బాగా చెప్పుకోవచ్చు. అయితే దానికి భిన్నంగా కాకుండా దానికి అనుకూలంగా ఉండేటువంటి వ్యవహారం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మొట్టమొదటిగా ఏర్పడినటువంటిది ఈ యొక్క ఆగస్టు మాసం. ఆ ఆగస్టు మాసంలో తొలి అడుగు వీరికి పడింది. అంటే శ్రావణ మాసంలో వీరికి తొలి అడుగు ఎట్లాంటిది, జీవితంలో ముందుకి ఎదిగేదానికి వెళ్ళేదానికి అవకాశాలు వీరికి అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క భాద్రపద మాసంలో కూడా మొదలైనవి. అంటే సెప్టెంబర్ మాసంలో కూడా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అయితే కా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అందరూ అనుకోవచ్చు, ఏంటి గురువుగారు అంతా పాజిటివ్ చెప్తున్నాడు, మాకు అసలు ఏం ప్రాబ్లం ఉండదా, ఏంది చూస్తేనేమో చినిగిపోయిన చొక్కాలు ఉన్నాయి, మాకు ఇంట్లో బియ్యానికి నిండుకున్నాయి, <laughs> ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గురువుగారు అవన్నీ చెప్పట్లేదు ఏంది అంటే, మనము కామన్గా ఏంటంటే ఆకలి అయ్యే చెప్పకూడదు.
నరఘోష నరదృష్టి ఎక్కువైపోయి ఉన్నాయి.
ఆకలి అవుతుంది ఖచ్చితంగా, తినమని ఫుడ్ పెట్టాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఒకరు ఏదైనా మన ఇంటికి వచ్చినా, ఒకరు ఏదైనా ఇబ్బందిలో ఉన్నా ఆ ఇబ్బంది మనం తీర్చగలగాలి కదా. అందుకే నేను ఉన్న పాజిటివ్ మాత్రమే నేను చెప్తా. చెడు ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ప్రతి ఒక్క జీవితంలో చెడు అనేది ఉంటుంది. నరదిష్టి ఉంటుంది, నరఘోష ఉంటుంది, వేరే అతి రకమైనటువంటి విద్యలతో చేసినటువంటి ప్రయోగాలు ఉంటాయి, శత్రునాశనం ఉంటుంది, శత్రుపీడ ఉంటుంది, అలానే పూర్వీక శాపాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని రాసుల వరకు ఉంటాయి. కాకపోతే గురువుగారు పాజిటివ్ చెప్పడానికి కారణాలు ఏంటి అంటే, చెడుని చెప్పాము అనుకోండి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఏముంటాయా? ఏముండవు. దానివల్ల ఇంకొంచెం బాధపడాలి, అయ్యో నా జీవితం ఇంతే కావాలని చెప్పేసి కోలబడాలి. అరే నువ్వు ఏమి చేయలేవురా, ఏమి చేయలేవురా, ఏమి చేయలేవు అంటే వాడు ఏం చేయలేడు. అరే బాబు నువ్వు వెళ్ళరా బాబు, ముందుకెళ్ళి ఏదైనా చేసుకోరా నాయన, బాగుపడుతావు, నీ వెనక నేను ఉన్నాను అంటే ఖచ్చితంగా నీలో ఏ గ్రహ శాంతి ఉన్నా, ఏ గ్రహం నీలో బాగలేకపోయినా ముందు ముఖ్యంగా ముందుకెళ్ళిపోతావు. ముందుకెళ్ళిపోతే వెనక నేనున్నానన్న ధైర్యంతో నువ్వు ముందుకెళ్ళిపోతే ఖచ్చితంగా సాధించేదనుకుంటుంది. అందుకే ఎక్కువగా ఉన్న పాజిటివ్స్ మాత్రమే నేను చెప్తా. ఎక్కువగా పాజిటివ్ చెప్పడానికి కారణాలు ఏంటంటే అది. ఇక నెగిటివ్ అనేది మనం మొండిగా, మూర్ఖంగా, మొద్దుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఏదైనా సరే సాధించాల్సిందే. రాళ్ల చేలో కూడా పంట పండియొచ్చు, అవునా కాదా? పంట పండియొచ్చు. అబ్బా అది రాళ్ల చేను ఉంది మనం ఆడేస్తాంరా బాబు అంటే అది అక్కడే ఉండిపోద్ది. కానీ పంట పండించాలి అనుకుంటే ఖచ్చితంగా మూడు నెలల్లో పంట పండిస్తాం అది. అందుకని చెప్పేసనే మనలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఉక్రోధం, క్రోధం, కామం, మోక్షం, మోహం ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుంటే ఆ జీవితం సుసంపన్నంగా బహువిధంగా ముందుకు వెళ్ళేదానికి వెదజల్లుతూ ఉండిద్ది. ఎప్పుడు కూడా జీవితం అనేది చంద్రుడిలా ఉండకూడదు, జీవితం అనేది సూర్యుడిలా ఉండాలి. ఎందుకు అంటే సూర్యుడు అనేది ఉదయిస్తాడు, హస్తమిస్తాడు, ఉదయిస్తాడు, హస్తమిస్తాడు. కానీ చంద్రుడు అలా ఉండడు. పదిహేను రోజులు ఒకలా ఉంటే పదిహేను రోజులు ఒకలా ఉంటాడు. అదే మకర రాశి వారి గొప్పతనం. ఎప్పుడు కూడా ఒకేలా ఉంటారు. వారి దగ్గర కోటి రూపాయలు రానివ్వండి, యాభై ఐదు వందల కోట్లు రానివ్వండి, ఒకేలా ఉంటాడు. ఒకే కంచం, ఒకే మంచం, ఒకే విధి విధి విధానాలు మారవు వారిలో. అది ఒక వారికి గొప్ప విషయం. అయితే ఇవన్నీ కూడా వారికి ఎందుకు చెప్తున్నానంటే కనుక ఈ యొక్క మాసంలో వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాల్లో రెండో అడుగు పడుతుంది. అంటే ఒక అడుగు ఆగస్టు మాసంలో పడింది, రెండో అడుగు సెప్టెంబర్ మాసంలో పడుతుంది. ఇక వీరు ఎట్లా ఉండిద్దంటే ఒక సాంగ్ ఉంటుంది, ఆంజనేయ స్వామి మెట్లు వేసుకొని పైకి ఎక్కుతూ ఉంటాడనమాట. ఆ ఎక్కుతూ ఉన్న తరుణంలో ఒక సాంగ్ జయంబు నిశ్చయంబు భయంబు లేదురా అనే సాంగ్ ఒకటి ఉంటుంది. ఆ సాంగ్ ప్రకారంగా పైకి ఎక్కుతూ ఉంటాడనమాట. అదేవిధంగా వీరికి దినదిన అభివృద్ధి అనగా ఆ స్వర్గానికి కూడా మెట్లు వేసేటువంటి విధానం, ఆలోచన, ఆ స్టాటిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో మకర రాశి వారి సొంతం కాబట్టి అవన్నీ కూడా ఈ మాసంలో ప్రయోగం చేస్తే ఖచ్చితంగా వీరు ఏ హెలికాప్టర్ మ్యానుఫ్యాక్చరింగ్లోనో లేకపోతే నాసాలోనో అలాంటి వాటిల్లో వాతావరణ శాఖ ఇలాంటి ప్రపంచానికే సృష్టికర్తలా ఉండేటువంటి విధానాలు ఉన్నాయి కాబట్టి ఆ సైన్సిస్ట్లా వెళ్ళేదానికి ఆలోచన అయితే వీరు చేస్తే ఖచ్చితంగా వీరు ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకున్న వారు కిరాణా shops, fancy shops, ladies emporium బట్టల షాప్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వ్యాపారాల సంస్థలు నిలబెట్టుకున్న వీరికి అద్భుతంగా ఉంటుంది. అయితే వీరు చూసేటువంటి దుకాణం అంటే ఆ షటర్ వచ్చేసి ఈస్ట్ లేదా నార్త్ సైడ్ ఉంటే వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ బెట్టింగ్ వ్యాపారాలు కానీ అంతగా వీరికి కలిసి వచ్చేటువంటి మార్గాలు అయితే లేవు. ఇకపోతే వీరికి విదేశీయానం అయితే ఖచ్చితంగా వీరికి ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా వీసా రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్ వీసా రావడం, ఏదైనా బిజినెస్ గ్రోత్ రావడము, అక్కడ లాస్ అవుతుంది అనుకున్నది రావడం, గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నాలు కూడా వీరికి ఫలించేలా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా వీరికి బాగుండాలనుకుంటే కనుక ఒక చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక వీరికి అద్భుతంగా ఉంటుంది. అయితే వీరికి ఆర్థిక స్థితిగతులు వీరికి కొంతగా మెరుగవుతున్నాయి అని చెప్పొచ్చు. ఆర్థిక స్థితిగతులు వీరికి కొంతమేర బాగున్నాయి. అలానే వ్యాపారంలో నష్టాలు వచ్చినటువంటి ఇప్పుడు వరకు ఉన్నటువంటి లాభ లాభాలు చవి చూసేదానికి కూడా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వీరికి ఉన్నాయి. కానీ ఒకటి, ప్రతి అవకాశాన్ని వీరు అందిపుచ్చుకోవాలి, లేకపోతే కొంచెం ఇబ్బంది అనమాట.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
ఇక మకర రాశి వారికి శుభకార్యాల గురించి ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. పోయినటువంటి మాసాల వరకు అయితే వీరికి ఆ ఫుడ్ అంతా కూడా బయటే ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే శుభకార్యాలు వీరికి ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండలేనటువంటి పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి పోయిన మాసాల్లో. అయితే ఇప్పుడైతే శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అయితే వీరు దేవునికి సంబంధించిన ఆరాధనలు అయితే ఎక్కువగా పాల్గొనేందుకు, అలానే పిక్నిక్ లాంటి వాటిల్లో వెళ్ళేందుకు బాగా కనిపిస్తున్నాయి. కొత్త రకమైనటువంటి ఆలయాలు, దూర ప్రయాణాలు చేసి సందర్శన చేసుకునేటువంటి ఆలయాలు, ఉత్తర దశ దిక్కులు వెళ్ళేటువంటి ఆలయాలు అయితే వీరికి బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ రకమైన ప్రయత్నాలు చేసుకుంటే కూడా ప్రయాణం చేసే కూడా వీరికి అద్భుతంగానే ఉంది. కాబట్టి అలానే చేసాస్తి చేయకుండా ప్రయాణం చేసుకోవాలి. గురుగారు చెప్పారు కదని, ఏ గురుగారు చెప్పారు ఏం కాదని చెప్పి లారీ కింద బస్సు కింద వెళ్తే అది చాలా ప్రమాదకరం. కాబట్టి నాకేం కాదనుకోకుండా జాగ్రత్త తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఓన్ డ్రైవింగ్ కన్నా డ్రైవర్ని తీసుకుని వెళ్తే మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు, సినీ రంగంలో ఉన్నటువంటి వారు, ఇంకా ఏదైనా రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అయితే వీరికి కనిపిస్తూ ఉన్నాయి.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటి చివరిగా?
నిరుద్యోగులకి అయితే కొంతమేర వీరికి వెసులుబాటు అని చెప్పొచ్చు. గ్రహరీత్యా కూడా వీరికి అద్భుతంగానే కనిపిస్తుంది. ఎందుకంటే రెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వీరికి మంచి చేస్తారు. ఎందుకు అంటే వీరికి తల్లిగారి తరపు నుంచి కానీ తండ్రి గారి తరపు నుంచి కానీ, అంటే పుట్టింటి వారి తరపు నుంచి వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు వీరికి ఉన్నాయి. పూర్వీకుల ఆస్తులు రావటము, లేకపోతే వాళ్ళ నాన్నగారి జాబు అలాంటి ఏదైనా ఉంటే రావటము, పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు కేసులు వెళ్ళకపోవటము, జాబు పరంగా ఏదైనా వెసులుబాటు లేదనుకుంటే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఉంటే కనుక ఈ మాసంలో కొంచెం జాబు పరంగా అయితే బాగానే ఉన్నాయి. కొత్త జాబుల్లో వెసులుబాటు ఉన్నాయి కానీ వీరికి నచ్చిన జాబు రాకపోవచ్చు. కానీ జాబ్ అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే వస్తుంది. అది ఎప్పుడంటే ఇరవై రెండో తారీఖు తర్వాత వీరికి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు తర్వాత అందరికీ జాబ్ చేసే విధానం అయితే ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది.
ఇక ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ రాశి వాళ్ళకి ఇంకా బాగుంటుందంటారు?
ఇవన్నీ కాకుండా ఇంకొక అదృష్టం, ఇంకొక అవకాశం ప్రజలకు ఉన్నది. అది ఏంటంటే ఇవన్నీ కూడా చేసినా చేయకపోయినా గురువుగారి చేతి నుంచి ఏదైనా తీసుకోవాలి, గురువుగారు మంత్రం చేసి ఇచ్చింది ఏదైనా కావాలి. ఎందుకంటే మనం మంత్రతంత్రాలు కూడా చేస్తాం కాబట్టి ఏదైనా వారికి హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ చేసి ఏదైనా చెడు దిశలుగా ఉండేసి ఏదైనా గ్రహరీత్యా బాలేని వారికి మన దగ్గర ఉండనే ఉన్నాయి. వారి సరసమైన ధరల్లో మనం మంత్రోచ్చారణ చేసినటువంటి విధానాలు ఉన్నాయి కాబట్టి వారికి జరిగిన ప్రతి చెడు కూడా తీసేసే విధంగా మన దగ్గర వస్తువులు ఉన్నాయి. వారి ఇంటికి కావచ్చు, వారికి కావచ్చు, తీసుకొని అందరూ కూడా అదృష్టవంతులయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మనం వివరణ చేస్తున్నాం. ఆ ప్రకారంగా వారు ఏదైనా కావాలంటే కూడా మన దగ్గర సరసమైన ధరలోకి వారు తీసుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరికైతే ఉందో వీరికి మనం చెప్పినట్టుగానే మనకి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి దేవునితో సమానంగా దేవుని వద్ద ఉంచేసి ఆ ఒక దేవునితో మంత్రోచ్చారణ చేసి వారి సమస్యకి పరిష్కార మార్గం చూపేందుకు మనం చెప్పినటువంటి వస్తువులు ఏవైతున్నాయో మంత్రోచ్చారణ చేసినాయి కాబట్టి అవి మనం ఒక్కొక్కటిగా ఈరోజు చూసేదానికైతే చూద్దాము. అయితే మొదటిగా మనకేంటంటే కనుక ఇది సెంటు, ఇది సెంటు బాటిల్. ఈ సెంటు బాటిల్ ఎవరికైనా జాబ్ ప్రాబ్లం ఉంది, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, జా ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఏదైనా బిజినెస్ పెట్టుకోలేకపోతున్నాను అనుకున్న వారికి, ఏదైనా నన్ను పెట్టి పీడిస్తుందండి, ఏదో నిద్ర పట్టట్లేదు, నేను బయటకు వెళ్తే ఏ పని అవ్వట్లేదు అనుకున్న వారికి సెంటు అద్భుతంగా పనిచేస్తుంది. సరసమైన ధరలోని వారికి వారి వద్దకు మనం చేరుస్తున్నాం కాబట్టి ఈ సెంటుతో పాటు మన దగ్గర చాలా ఉన్నాయి ఇంకను. ఈ సెంటు ఒకటి మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. మరొకటి ఉంది, మరొకటి వచ్చేసి కియామాల. కరంగిలి కాదండి, ఇది కియా. ఇది వచ్చేసి మనకి కియామాల అంటారు. ఈ కియామాల కూడా అద్భుతమైన ప్రతిఫలాలు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీర్చేందుకు ఇది మనం కేవలం మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. పవిత్రంగా ఏం ఉండే అవసరం లేదు. ఇలా ఉండాలా, నియమాలు ఉండాలా, తినకూడదా అలా ఏం లేదు. నైట్ పూట తీసేసి పనుకుంటే, హ్యాంగింగ్ చేసి పడుకుంటే సరిపోతుంది. పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. కొన్ని రోజులు ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ధరించేటువంటిది కియామాల. సరసమైన ధరలో మంత్రోచ్చారణ చేసి మరీ వారి సమస్య మార్గానికి చూపించడానికి ఉంటుంది. ఇకపోతే వాస్తు ప్రకారంగా కూడా మనకి బాడీలో అంతా బాగుందంటే సరిపోదు, వాస్తు ప్రకారం కూడా సరిగా ఉండాలి. ఒకవేళ ఇంట్లో ఏదైనా చెడు నెగిటివ్ ఇట్లా ఏమైనా ఉన్నాయా, గుర్రం నాడ, ఇది గుర్రపు నాడ, ఇది మంత్రోచ్చారణ చేసి, ఇది మనకి గుర్రపు నాడ మంత్రోచ్చారణ చేసేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ గుర్రం నాడాలో ఉన్నటువంటి క్రియ ప్రక్రియలు చాలా ఉన్నాయి. దీని మంత్రం మూడు రోజులు పడుతుందండి. లక్ష ఇరవై ఐదు వేల సార్లు దీని మంత్రం చేయాలి. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయేలా ఉంటుంది కాబట్టి ఇది గుర్రం నాడ ఇంట్లో పెట్టుకుంటే అన్ని రకాల అశుభాలు కూడా తొలగిపోతాయి. చెడు కలలు, చెడు దీవెనలు, మనిషి తిరిగినట్టు ఉంటాం, ఆత్మ తిరిగినట్లు ఉంటాం, నిద్ర పట్టట్లేదు, ఆందోళన, చికాకు, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, అన్నీ తగ్గిపోతాయి గుర్రం నాడ పెట్టుకుంటే చాలు. ఇది చాలా ప్రాసిద్ధి చెందింది, ప్రత్యేకమైనది, పాత గుర్రాల నుంచి తీసినటువంటి నాడ అనమాట. ఇది చాలా ప్రత్యేకత మన దగ్గర. ఇకపోతే ఇక ఇంకోటి ఉంది, వాస్తు ప్రకారంగా మనము పన్నెండు రకాల క్రియలు, చెట్టు క్రియలు తీసుకొని, ఆ చెట్టు క్రియలు చెప్పాలన్నా మనకు సమయం లేదు, లేకపోతే ప్రతి ఒక్కటి నేను చెప్తా. ఆ చెట్టు క్రియలు తీసుకొని మనం ఒక ముడుపులా తయారు చేస్తున్నాం, ముడుపులా తయారు చేస్తున్నాం. ఈ ముడుపును గనక ఇంటికి, కొత్తగా కట్టిన ఇంటికి, కట్టకపోయే ఇంటికి, సగంలో ఆగిపోయిన ఇళ్ళకి, ఇంకేదైనా నరదిష్టి నరఘోష ఉందా మా ఇంటికి, నాకు ఏం అర్థం కావట్లేదు, ఆర్థికపరంగా ఇబ్బంది పడుతున్నా, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఏం బాగాలేదు అనుకుంటారు, ఆరోగ్యం బాగాలేదు అంటారు, విడిపోయామంటారు. ఇలాంటి వాళ్ళకందరికీ ఇంటికి దిష్టి తీయాలి. ఇది ఒక ప్యాకేజ్ ఉంటుంది, నాలుగు వస్తాయి. ఇది ఇంటికి దిష్టి తీయాలి మూడు రోజులకు ఒకసారి. ఇంటికి దిష్టి తీస్తే అబ్బా ఇది మంత్రం చేసిస్తాం కాబట్టి ఇక ఆ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టే కాదు, ఆ ఇంటికి చూడాలన్నా భయం వేస్తుంది. ఒక సింహం ఉన్నట్టు ఇంట్లో అలా ఉంటుందన్నమాట ఇది. అందుకని ఇది కూడా మనం సరసమైన ధరల్లోనే వారి వద్దకే చేర్చడం జరుగుతూ ఉంది. మరొకటి ఉంది, అది ఏంటంటే కనుక రూపు, ఈ యొక్క సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఇలా చూసినట్టయితే కనుక సూర్యుని రూపు అంటారు ఇది. ఇది సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఎవరైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, జాబులో వెసులుబాటు లేదు, ఏమో గురువుగారు ఆ సంతకం పెడితే నా జాబ్ వచ్చేస్తుంది, సగం సగంగా అయిపోతుంది అంతాను, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కావట్లేదు, జాబులో కావట్లేదు అనుకున్న వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రాజుగా ఉండేందుకు పనిచేసేటువంటి తీరు ఇది బాగుంటుంది కాబట్టి ఇది మనం సరస్వతి ధరల్లోనే వద్దకు చేర్చడం జరుగుతుంది. ఇది సిల్వర్లో లభిస్తుంది అనమాట మన దగ్గర. మంత్రోచ్చారణ చేసి ఇది రవికి సంబంధించినటువంటి రూపు. ఎవరినైనా భయం పడుతున్నా, ఎవరైనా ఆందోళన ఉన్నా, సరిగా మాట్లాడలేకపోయినా ఇది పనిచేస్తుంది, ఇది రూపు. ఇకపోతే ఇది ఈగలు అంటారన్నమాట, గర్ధ, అదే గరుత్మంతుని అంటారు. ఇది చాలా పవిత్ర పూర్తయింది గరుత్మంతుని రూపు ఇది. ఇది దొరికిందా అస్సలు వారి లైఫ్ అదృష్టం ఇక తీరిపోయినట్టు మనకి.
ఎవరైనా సరే భయపడుతున్నారా? ఎవరైనా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నారా? భార్యాభర్తలు విడిపోయి ఉన్నారా? పిల్లలు కలగట్లేదా? గరుత్మంతుని రూపు. ఎక్కడైనా ప్రయాణం చేయాలనుకున్నారా? ఆరోగ్యం బాగలేదా? గరుత్మంతుని రూపు. ఈ రూపు ధరిస్తే మామూలుగా ఎక్కడైనా జరుగుతాయి, కానీ మంత్రోచ్చారణ చాలా ఇంపార్టెంట్. మంత్రోచ్చారణ చేసి ఎవరికైనా సరే మన గరుత్మంతుని రూపు సరసమైన ధరలోనే మనం ప్రేక్షకుల వద్దకి లభిస్తూ ఉన్నాము. ఇకపోతే ఇది నాగమణి, ప్రతి ఒక్కరికి ఎంతవరకు తెలుసు నాకు తెలియదు. ఈ నాగమణి నరదిష్టి నరఘోషే కాదు, ఆర్థిక పరమైన సమస్యలే కాదు. మరొకటి, ప్రతి మనిషి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఆ పెళ్లి కాకుండా ఉండేందుకు వీరికి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషం, శుక్రదోషం ఇలాంటి దోషాలు ఏమైనా బాధపడుతున్నారా? పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారా? ఇంకేమైనా బాధిస్తుందా మిమ్మల్ని? అలాంటి దోషాలన్నీ కూడా పటాపంచలు చేస్తుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. ఇది సాలగ్రామముల కన్నా గొప్పగా ఉంటుంది. ఆ ఒక శివ భగవానుడు విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఉన్నటువంటి రూపు ఈ యొక్క నాగమణి. ఈ నాగమణిని నేను మంత్రం చేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఇస్తున్నా, ఫ్రీగానే ఇచ్చేస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇది ఫ్రీగా ఇస్తున్నా నేను. ఇది దొరకడం అనేది నా అదృష్టం, ఇది వారు పొందడం అనేది కూడా వారి అదృష్టం. ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు, అలానే వారు దిష్టి దోషాలు దిష్టి తీసుకొని కాల్ చేయవచ్చు. ఈ రెండు చేయడం ద్వారా చాలా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ నాగమణి మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నా. ఎవరికైనా కావాలంటే కొరియర్ ఛార్జెస్ ఇస్తే ఇది నేను ఫ్రీగా పంపించేస్తా. ఇన్ని రకాల వస్తువులు మన దగ్గర ఉంటే ఇంకా ఎవరికండి మంచి జరగదు? ఎక్కడండి వేలు వేలు పెట్టుకునేది? ఇన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. మనల్ని సంప్రదిస్తే కనుక వారి అదృష్టం తీరినట్టే. వారికి ఎలాంటి పరిష్కారమైనా మనం చూపించడానికి ఉన్నాం కాబట్టి. అలానే మనకి ఇంకా పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే కనుక జీవితంలో ఎదగడానికైనా మనకి చెడు ప్రయోగాలు, చెడు ప్రక్రియలతో పాటు మందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మనిషి జీవితంలో. ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి ఉంటుంది కాబట్టి ఏ రాశి వారికైనా నక్షత్రం బాగుంది, రాశి బాగుంది, దశ బాగుంది, అంతర్దశ బాగుంది కాదు, కానీ ఇవన్నీ కూడా చూసుకునేది ఎదుటి వారి శక్తులు ఎవరో మిత్రులు ఎవరో కూడా ఈ రోజులో తెలియలేకపోతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం ఏం జరిగినాయి, ఏం చేయలేకపోతున్నాను, ఎటువంటి ప్రయోజనం దొరకట్లేదు, నాకు ఎటువంటి సదుపాయం లేదు, వనరు లేదు, వసతి లేదు అనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉంటే కనుక వారికి మనం నీలగిరి అని చెప్పేసి అని ఈ యొక్క ముడుపు, ఇది మనము ఈ యొక్క యంత్రం ఉంటుంది. ఇక్కడ మనకి ఇగో మూలికలు ఉంటాయి. ఇది నలభై రెండు రకాల చెట్ల నుంచి తీసినటువంటి మూలికలు. ఇది అండమాన్ అడవుల్లో దొరకాల్సింది జనానికి. ఇది మన దగ్గర లభిస్తుంది అనమాట, లభ్యపడుతుంది. ఇది మనం ఆరావళి పర్వతం అని కలకత్తాలో ఉంటుంది. ఆరావళి పర్వతం నుంచి తెచ్చినటువంటి మూలికలు అనమాట ఇవన్నీను. సంజీవిని కూడా ఉంటుండొచ్చు ఇందులో.
ఇది పునర్జన్మ అన్నమాట. వీరికి అన్ని రకాల ప్రాప్తి పొందేందుకు ఈ మూలికల్ని ముడుపుగా చేసి ఇస్తున్నాం. ఇది ఏం చేయాలో తెలుసా? ఈ మూలికలు ముడుపు చేసి ఇవి మనము స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసేటువంటి వాటర్లో ఇవి వేసి కాచుకోవాలి. ఆ కాచినటువంటి వాటర్ని స్నానం చేయాలి. ఇక మన బాడీ మీద కాదు, మన లోపల కాదు, మన ఇంట్లో కాదు, ఎక్కడున్నా కూడా ఆ చెడు అనేది మన దగ్గర రాదిక. మనము పటిష్టంగా ఉంటాం. ఏదో సిమెంట్ చేస్తే పటిష్టంగా ఉంటుంది కదా, అదే కనుక బలంగా ఉంటాం అనమాట. అలాంటి మన దగ్గర సరసమైన ధరలోనే ప్రేక్షకులకు లభించేదానికి ఉంది కాబట్టి ఎవరైనా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వారి వద్దకైతే పంపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మకర రాశి వారికి కలిసి వచ్చేటువంటి colour orange colour, yellow colour అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక రోజు గురువారం, శనివారం అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి నెంబర్ ఆరు తొమ్మిది వీరికి లక్కీ నెంబర్గా కలిసి వస్తుంది. అన్నిటితో పాటు మనం కూడా గ్రహరీత్యా వెసులుబాటు ఉండేదానికి ప్రతినిత్యం పాలన చేసేటువంటి number seven nine eight five four two seven, seven nine eight five four two seven ఈ నెంబర్ని ప్రతిరోజు పాలన చేసుకోవచ్చు. వన్ నైంటీ టైమ్స్, నూట తొంభై సార్లు. చేతులు ఏదైనా జ్యూసు, పానకమో, వడపప్పు పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ చేసుకొని ఈ మాసం మొత్తం కూడా వీరు అద్భుతమైన ప్రతిఫలాన్ని పొందొచ్చు.